ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము ఆరు ఫిబ్రవరి గురువారము, శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము. తిథి నవమి, రాత్రి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి తిథి దశమి, నక్షత్రము కృత్తిక, రాత్రి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి నక్షత్రము రోహిణి. వర్జ్యము ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషముల నుండి పన్నెండు గంటల మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషముల నుండి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము రెండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలము మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఐదు నిమిషముల నుండి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషములకు, సూర్యాస్తమయము ఆరు గంటల పదకొండు నిమిషములకు.